అందరికీ నమస్కారం అండి. రెండు రోడ్లు కార్నరు, రెండు వైపులా కూడా సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ కేవలం 15 లక్షల రూపాయలకే సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి నచ్చినట్లయితే. కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తానండి టైటిల్ కింద, మీరు ఎక్కడ వస్తుంది అనేది ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే చూడొచ్చు. ఇది మొత్తం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఒక పాత బిల్డింగ్ అయితే ఉంది, రెండు రోడ్లు కార్నర్స్. ఇది బిల్డింగ్ అండి. ఒకసారి రూమ్స్ అయితే చూపిస్తాను ఎలా డిజైన్ చేశారనేది. స్లాబే బిల్డింగ్ ఇది. ఇది ఒక కిచెన్ను ఒక బెడ్రూమ్ కింద డిజైన్ చేశారండి. రెండు పోర్షన్లు అయితే ఉన్నాయి. మొత్తం సీలింగ్తో సహా మొత్తం కంప్లీట్ చేసి ఉంది. కింద టైల్స్ యూజ్ చేశారు. ఈ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుందండి. ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. కేవలం 15 లక్షలు మాత్రమే, 120 గజాలు కనిపిస్తుంది మీకు. ఇదంతా బెడ్రూమ్ కింద మనం డిజైన్ చేశారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ హౌస్ వచ్చి ప్రజెంట్ అయితే బీఫామ్ మీద ఉంది, కానీ రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. లొకేషన్ వచ్చి పాతపాడు లొకేషన్ అండి. విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి పాతపాడు లొకేషన్లో ఇళ్ల మధ్యలో ఈ హౌస్ అయితే సేలుకుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మామూలుగా అయితే మనం కొనుక్కున్న తర్వాత అగ్రిమెంట్ చేస్తారు. అగ్రిమెంట్ చేయించుకున్న తర్వాత మన పేరుతో మనం రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.